గాఢమైన ధ్యాన స్థితి నీకు అనుభూతి కలగడానికి లయ యోగం సహకరిస్తుంది. సుఖంగా ఉంది, విశ్రాంతిగా ఉంది, హాయిగా ఉంది అనుకుంటూ ఉండండి. మీ లక్ష్యం, మీ గోల్ ఏమైతే ఉందో అది ఇప్పుడు మీ మనసులో మూడు సార్లు అనుకోండి. మీ మనసు ఇప్పుడు ఏకాగ్రంగా ఉంది. ఇప్పుడు మీరు బలంగా అనుకోగలుగుతారు. The power of intention is excellent at present moment. ఇచ్ఛాశక్తి, ఇచ్ఛాశక్తి. నేను ఐఏఎస్ కావాలి, నేను సో అండ్ సో. మీ గోల్ ఏంటో ఒక మూడు సార్లు ఆల్రెడీ మీ లక్ష్యాన్ని మీరు చేరుకున్నట్టు ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు ఆ విధంగా మీరు జీవిస్తున్నట్టుగా క్లారిటీతో మీరు విజువలైజ్ చేసుకోగలిగితే ఈ ప్రకృతిలో సమస్త శక్తులు దానిని సాకారం చేస్తాయి, మీ ముందు ఉంచుతాయి. సంఘటనల క్రమం ఆ విధంగా జరుగుతుంది. This is the law of universe. విశ్వంలో ఉన్న ఒక సూత్రం. ఓ ఓ ఓ ఓ. హాయిగా ఉంది, సుఖంగా ఉంది, విశ్రాంతిగా ఉంది అనుకుంటూ ఉండండి. హాయిగా, సుఖంగా, విశ్రాంతిగా.